PRAGATHI NEWS ఛానల్కు స్వాగతం. నేను మీ దివ్య. ప్రముఖ జంట నాగ చైతన్య మరియు సమంత రూత్ ప్రభు విడాకుల గురించి ఆమె చేసిన వ్యాఖ్యలకు పెద్ద ఎత్తున ఎదురుదెబ్బలు తగులుతున్న నేపథ్యంలో తెలంగాణ మంత్రి కొండా సురేఖ నటీనటులు మరియు వారి కుటుంబాలకు క్షమాపణలు చెప్పారు. అయితే భారత రాష్ట్ర సమితి నాయకుడు కేటీ రామారావుపై ఆమె చేసిన ఆరోపణల నుండి వెనక్కి తగ్గలేదు. కేటీఆర్ అని పిలిచే మిస్టర్ రావు క్షమాపణలు చెప్పాలని ఆమె నొక్కి చెప్పారు. నేను ఒక కుటుంబం గురించి మాట్లాడాను. ఇది ఊహించని విధంగా నా వైపు నుంచి నాలుక జారింది. వారి ట్వీట్లను చూసినప్పుడు నేను బాధపడ్డాను. అది తెలుసుకున్నప్పుడు నేను ఎవరినైనా బాధ పెట్టానని బాధపడ్డాను. కాబట్టి నేను నా ప్రకటనను బేషరతుగా ఉపసంహరించుకుంటాను. కానీ కేటీఆర్ విషయంలో వెనక్కి తగ్గేదే లేదని ఆయన క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మాజీ మంత్రి కేటీఆర్ నటీమణుల ఫోన్ ట్యాప్ చేసి బ్లాక్మెయిల్ చేశారని ఎమ్మెల్యే సురేఖ ఆరోపించారు. దీనికి సంబంధించి సమంత రూత్ ప్రభు మరియు నాగచైతన్యల విడాకుల వెనుక అతను ఉన్నాడని ఆమె చెప్పింది. కేటీ రామారావు వల్లే నటి సమంత విడాకులు తీసుకున్న అప్పట్లో మంత్రిగా ఉన్న ఆయన నటీమణుల ఫోన్ ట్యాప్ చేసి వారి బలహీనతలను కనిపెట్టి బ్లాక్మెయిల్ చేసేవాడు. డ్రగ్స్ బానిసలు, ఆపై ఇలా చేయండి, ఇది అందరికీ తెలుసు. సమంత, నాగచైతన్య, అతని కుటుంబం అలాంటిది జరిగిందని అందరికీ తెలుసు అని ఆమె అన్నారు. ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. సమంత రూత్ ప్రభు, నాగ చైతన్య ఇద్దరు అగ్రనటులే. తెలుగు చిత్ర పరిశ్రమలో అత్యంత ప్రభావవంతమైన కుటుంబాలలో నాగ చైతన్య కూడా అక్కినేని కుటుంబానికి చెందినవాడు. మంత్రి వ్యాఖ్యలపై ఆయన తండ్రి సీనియర్ నటుడు నాగార్జున అక్కినేని ఘాటుగా స్పందించారు. గౌరవనీయ మంత్రి శ్రీమతి కొండా సురేఖ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ తారల జీవితాలను ప్రత్యర్థులను విమర్శించడానికి ఉపయోగించవద్దు. దయచేసి ఇతరుల గోప్యతను గౌరవించండి. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న మహిళగా మీ వ్యాఖ్యలు మరియు మా కుటుంబంపై వచ్చిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధమైనవి మరియు మీ వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. నాగచైతన్య, సమంత రూత్ ప్రభు కూడా స్పందించారు. విడాకుల నిర్ణయం జీవితంలో అత్యంత బాధాకరమైన మరియు దురదృష్టకరమైన నిర్ణయాలలో ఒకటి అని నాగచైతన్య అన్నారు. చాలా ఆలోచించిన తర్వాత నేను మరియు నా మాజీ జీవిత భాగస్వామి విడిపోవాలని పరస్పర నిర్ణయం తీసుకున్నాం. ఇది మా విభిన్న జీవిత లక్ష్యాల కారణంగా మరియు ఇద్దరు పరిపక్వతతో గౌరవం మరియు గౌరవంగా ముందుకు సాగాలనే ఉద్దేశంతో శాంతియుతంగా తీసుకున్న నిర్ణయం. అయితే ఈ విషయంపై ఇప్పటివరకు అనేక నిరాధారమైన మరియు హాస్యాస్పదమైన గాసిప్లు వచ్చాయి. ఈ రోజు మంత్రి కొండా సురేఖ చేస్తున్న వాదన అబద్ధం మాత్రమే కాదు, ఇది పూర్తిగా హాస్యాస్పదమైనదని మరియు ఆమోదయోగ్యం కాదు. మహిళలు మద్దతు మరియు గౌరవం పొందేందుకు అర్హులు. ప్రముఖులు వ్యక్తిగత జీవిత నిర్ణయాలను మీడియా హెడ్లైన్స్ కోసం ఉపయోగించుకోవడం సిగ్గుచేటు అన్నారాయన. మహిళలను ఎక్కువగా ఆసరాగా భావించే గ్లామర్ పరిశ్రమలో నిలదొక్కుకోవాలంటే చాలా ధైర్యం, బలం అవసరమని సమంత రూత్ ప్రభు అన్నారు. కొండా సురేఖ గారు, ఈ ప్రయాణం నన్ను మార్చినందుకు నేను గర్వపడుతున్నాను. దయచేసి దీనిని చిన్నచూపు చూడకండి. మంత్రిగా మీ మాటలు చాలా ముఖ్యమైనవి. మీరు గ్రహించారని నేను ఆశిస్తున్నాను. వ్యక్తిగత గోప్యత పట్ల బాధ్యతగా మరియు గౌరవంగా ఉండాలని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. విడాకులు అనేది వ్యక్తిగత విషయం. దాని గురించి ఊహాగానాలు చేయడం మానుకోవాలని నేను అభ్యర్థిస్తున్నాను. విషయాలను గోప్యంగా ఉంచడం తప్పుగా సూచించడాన్ని ఆహ్వానించదు అని ఆమె సోషల్ మీడియా పోస్టులో పేర్కొంది. స్పష్టంగా చెప్పాలంటే నా విడాకులు పరస్పర అంగీకారం మరియు సామరస్యపూర్వకంగా జరిగాయి. ఎటువంటి రాజకీయ కుట్ర ప్రమేయం లేదు. దయచేసి నా పేరును రాజకీయ పోరాటాల నుండి దూరంగా ఉంచగలరా? నేను ఎప్పుడూ రాజకీయ రహితంగా ఉంటాను మరియు దానిని కొనసాగించాలనుకుంటున్నాను అని ఆమె జోడించింది. చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, నాని సహా అగ్రనటులు మంత్రి వ్యాఖ్యలపై మండిపడ్డారు. ఎదురుదెబ్బల మధ్య శ్రీమతి సురేఖ అంతకుముందు సమంత రూత్ ప్రభుపై స్పందించి మరియు ఆమె మనోభావాలను దెబ్బతీయాలని తాను భావించడం లేదని అన్నారు. నా వ్యాఖ్యలు మహిళలను కించపరిచే నాయకుడిని ప్రశ్నించేలా ఉన్నాయి మరియు మీ సమంత ప్రభు మనోభావాలను దెబ్బతీసేలా లేవు. మీరు స్వయం శక్తితో ఎదిగిన తీరు నాకు అభిమానం మాత్రమే కాదు, ఆదర్శం కూడా. మీరు లేదా నా వ్యాఖ్యల పట్ల మీ అభిమానులు బాధపడ్డారు. నా వ్యాఖ్యలను నేను బేషరతుగా ఉపసంహరించుకుంటున్నాను. వేరే విధంగా ఆలోచించవద్దు అని ఆమె అన్నారు. మరోవైపు మాజీ మంత్రి కేటీఆర్ ఎమ్మెల్యే సురేఖకు పరువు నష్టం నోటీసు పంపారు. అధికార కాంగ్రెస్ అసహ్యకరమైన మరియు వికారం కలిగించే రాజకీయాలు అని ఆరోపించిన ఆయన మంత్రిని మానసిక ఆరోగ్య నిపుణుడి వద్దకు పంపాలని దాని నాయకుడు రాహుల్ గాంధీని అభ్యర్థించారు.